వెన్న దొంగ రారా నల్లనయ్యారారా, వెన్న దొంగ రారా నల్లనయ్యారారా. గొల్ల భామల చీరలు దోచి పొన్న కొమ్మల చాటున దాచిన, గొల్ల భామల చీరలు దోచి పొన్న కొమ్మల చాటున దాచిన, చిలిపి దొంగ చిలిపి దొంగ చిలిపి దొంగ రారా నల్లనయ్యారారా, చిలిపి దొంగ రారా నల్లనయ్యారారా. తులసి దళమున తూగిపోయి సత్యభామను గారడి చేసిన, తులసి దళమున తూగిపోయి సత్యభామను గారడి చేసిన, కపట దొంగ కపట దొంగ కపట దొంగ రారా నల్లనయ్యారారా, కపట దొంగ రారా నల్లనయ్యారారా. కంసమర్దన కంస సంహార గోకుల బాల యశోద తనయ, కంసమర్దన కంస సంహార గోకుల బాల యశోద తనయ, నందనందన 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 రారా నల్లనయ్యారారా, నందనందన రారా నల్లనయ్యారారా. రేపల్లెవాడలోకి కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి, రేపల్లెవాడలోకి కృష్ణమూర్తి నీవు ఏమి పనికి వచ్చినావు కృష్ణమూర్తి. పాల కోసం వచ్చినాను గోపికాంబ, నాకు పాలు పోసి పంపవమ్మ గోపికాంబ. పాల కోసం వచ్చినాను గోపికాంబ, నాకు పాలు పోసి పంపవమ్మ గోపికాంబ. కొత్త కోడలినయ్య కృష్ణమూర్తి మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి, మా అత్తగారి నడగవయ్య కృష్ణమూర్తి. కొత్త కోడలివైతే గోపికాంబ నీకు రొక్కమిస్తా పాలు పొయ్యి గోపికాంబ, నీకు రొక్కమిస్తా పాలు పొయ్యి గోపికాంబ.